Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. So ట్వీట్ల వార్తో ముదిరిన మంచు ఫ్యామిలీ వివాదం. సో ఇక్కడ మనం చూస్తే గత 30 రోజుల నుంచి అయితే రోజుకొక ట్విస్ట్తో అయితే మనకైతే ప్రతిరోజు ట్రోలింగ్లో అయితే వస్తున్నారు మన మంచు ఫ్యామిలీ వారసులు ఎవరైతే ఉంటారో వారసులు కావచ్చు, అలాగే మంచు ఫ్యామిలీ పెద్దరాయుడు మన మోహన్ బాబు కావచ్చు. సో ఇక్కడ వీళ్ళ గురించి మనం ఒక్కొక్క పాయింట్ మాట్లాడుకుందాం. ఫస్ట్ ముందుగా చూస్తే మన పెద్దరాయుడు మోహన్ బాబు గురించి మాట్లాడుకుందాం. సో అసలు మోహన్ బాబు అంటే మనకి గుర్తొచ్చేది క్రమశిక్షణ. సో క్రమశిక్షణతో పెంచినప్పుడు అలాగే అదే క్రమశిక్షణతో ఇద్దరికి ఆస్తి పంపకాలు చేయాలన్నా పడలేదా? సో అది చేయలేకపోయాడంటే దాని అర్థమైంది. ఇప్పుడు రీసెంట్గా లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఇతను కలెక్టర్ దగ్గరికి వెళ్ళి సో వాళ్ళ ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఫామ్ హౌస్లు కావచ్చు, ఏవైనా కావచ్చు, అన్నిటినీ ఖాళీ చేయమని చెప్పి అయితే మన మంచు మనోజ్కి నోటీస్ అయితే వెళ్ళిందంట. సో మన కలెక్టర్ కూడా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చాడు. అసలు ఇలా ఎందుకు చేయాలి? అసలు ఇతను మన మంచు మనోజ్ నిజంగా మోహన్ బాబు కొడుకేనా లేకపోతే ఇంకేమైనా అని అయితే డౌట్ వస్తుంది అనమాట. ఎందుకంటే అసలు ఇద్దరు కొడుకులు అయినప్పుడు ఇద్దరికి ఆస్తి సమానంగా పంచన్నా పడలేదా? సో ఎక్కడైతే బిజినెస్ అవి ఉంటాయో వాటన్నిటిని మంచు విష్ణుకి చేస్తే, అంటే కోట్లేమో మన మంచు విష్ణుకి, లక్షలేమో మంచు మనోజ్కి. సో ఇక్కడ ఇంకొక పాయింట్ చూస్తే వాళ్ళ ఫ్యామిలీ బ్యానర్స్ ఏవైతే ఉన్నాయో లక్ష్మీ పిక్చర్స్ అని ఏవైతే కొన్ని కొన్ని ఉన్నాయి కదా, సో వాటన్నిటిలో మన మంచు విష్ణు కూడా కొంత సపోర్ట్ చేశాడు కదా అవి కొంచెం పాపులర్ అవ్వడానికి, అలాగే మూవీస్ చేశాడు. సో అంటే అందరూ కలిసి కష్టపడ్డారు, అలాంటప్పుడు అందరికీ సమాన భాగాలు ఉండాలన్నా పడలేదా? సో అలాంటప్పుడు మన మంచు మనోజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడగడంలో తప్పు లేదు కదా. సో ఇక్కడ ఈ క్రమశిక్షణ విధానంలో మన మోహన్ బాబు అయితే ఆస్తి పంపకాలు సమానంగా పంచలేకపోయాడు అని అయితే మనమైతే చెప్పొచ్చు. తర్వాత మనం మంచు విష్ణు, మన మంచు వారసుడు, పెద్ద వారసుడు ఎవరైతే ఉన్నారో తన గురించి మాట్లాడితే, తను ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే నేను ఫ్యామిలీ గురించి మాట్లాడను, ప్రతి ఫ్యామిలీలో ఇష్యూస్ ఉంటాయి అని అయితే చెప్తాడు. మీరే చూడండి.
గురించి అడుగుతున్నారు. మీరు ఇంకో క్వశ్చన్ ఫ్యామిలీ గురించి అడిగారంటే ఈ ఇంటర్వ్యూ will be నేను లేచి వెళ్ళిపోతాను ఇంటర్వ్యూ నుంచి.
దాని తర్వాత చూస్తే ట్విట్టర్లో ఇలాంటి షేర్ పెట్టొచ్చా పెట్టకూడదా మీరే చెప్పండి. ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. ఏంటి రౌడీ మూవీ మన రామ్ గోపాల్ వర్మ ఏదైతే తీశాడో, డైరెక్ట్ చేశాడో, ఆ రౌడీ మూవీలో ఒక డైలాగ్ అయితే ఫేమస్ అయింది. ఏంటది? ప్రతి కుక్క సింహం కావాలనుకుంటుంది, కానీ వీధిలో మొరగడానికి అడవిలో గర్జించడానికి తేడా ఉంది. ఆ తేడా వచ్చే జన్మలో అయినా నువ్వు తెలుసుకో అని అయితే మన విష్ణు షేర్ చేశాడు. అంటే ఫ్యామిలీ గురించి నేను చెప్పను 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 అన్నోడు తమ్ముడు గురించి ఇంత తప్పుగా మాట్లాడతాడా? మీరే చెప్పండి. సో ఇది అంటే తన తమ్ముడు ఎవరైతే ఉన్నారో మన మంచు మనోజ్, తనని వీధి కుక్కతో అయితే పోల్చాడు. అంటే ఇది ఎంత దారుణమో మీరు చూడండి. అంటే ముందుగా అయితే నేను మంచు మనోజ్ని సపోర్ట్ చేయట్లేదు, కానీ ఇక్కడ స్టార్ట్ చేసింది మంచు విష్ణు. అంటే పెద్దవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా ఉంటారు, సో కొంచెం ఏదైనా ఉంటే సర్దుకోవడం అలా అలా ఉంటారు. కానీ ఇక్కడ మన మంచు విష్ణు ఇలా షేర్ చేయడం అయితే నాకైతే కరెక్ట్ అనిపించలేదు. మరి మీకేమనిపించిందో కింద అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.
దాని తర్వాత అయితే ఇంకా మన రెండో వారసుడు, మన మంచులో రెండో వారసుడు ఎవరైతే ఉన్నారో మంచు ఫ్యామిలీలో, సో తన పేరు మంచు మనోజ్. సో ఏదో కాస్తో కోస్తో సినిమాలు తీసి కొంచెం మంచు ఫ్యామిలీలో పేరు ఉంది అంటే అది మంచు మనోజ్కే. అదైతే మనం ఓపెన్గా అయితే ఒప్పుకోవాలి. అది ఎవరైనా సరే, మంచు మోహన్ బాబు అయినా సరే, మంచు విష్ణు అయినా సరే, ఎవరైనా ఒప్పుకోవాలి. సో దాని తర్వాత ఆ డైలాగ్ ఏదైతే ఉందో ఆ డైలాగ్ని షేర్ చేశాడో మన వెంటనే మన మంచు మనోజ్ అయితే దానికి రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. ఫ్రాడ్ కుక్క సింహం అవ్వాలనుకుంటుంది, కానీ అది అవని పని, నువ్వు తొందరలో తెలుసుకుంటావు అది అని మన మనోజ్ అయితే దానికి రిప్లై ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా నేనైతే కరెక్ట్ అని నేనైతే చెప్పను. ఎందుకంటే ఫస్ట్ మన మంచు విష్ణు ఎవరైతే ఉన్నారో దాన్ని షేర్ చేయడం వీధి కుక్కతో పోల్చడమే తప్పు. అలాంటిది మన మంచు మనోజ్ కూడా ఫ్రాడ్ కుక్కతో అయితే పోల్చాడు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే నువ్వెంత నేనెంత అని గొడవ అనేది పెద్దదైపోయి ఇక్కడ ఫైనల్గా మంచు ఫ్యామిలీ ఏదైతే ఉందో తన మంచు ఫ్యామిలీ పరువు అది నిలువున మొత్తం మంట కలిసిపోతుంది. సో ఇక్కడ మళ్ళీ ఇప్పటికైనా సరే తెలుసుకొని కూర్చొని మాట్లాడుకుందామని మన మంచు మనోజ్ ఒక మంచి పాయింట్ అయితే తీశాడు. సో ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుకుందామని పెడితే ఇప్పటికి కూడా చాలాసార్లు చెప్పాడు, మన మీడియా ముఖంగా కూడా చెప్పాడు. కానీ ఇప్పటికి కూడా వీళ్ళు ఎందుకు కూర్చొని మాట్లాడట్లేదు, ఎందుకు కూర్చొని రాజీకి రావట్లేదు అంటే ఇక్కడ ఒక మన మంచు మనోజ్ అయితే ఒక పాయింట్ అయితే రైజ్ చేశాడు. ఏమని రైజ్ చేశాడు? ఇక్కడ కన్నప్ప మూవీ ఏదైతే ఉందో ఆ కన్నప్ప మూవీకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ఒక పాయింట్ రైజ్ చేశాడు. సో ఇక్కడ మంచు విష్ణు దానికి చెప్పిన సమాధానం ఏంటి? సో బ్యాంకుల్లో లోన్ పెట్టింది మీకు తెలుసా అని చెప్పి మన జాఫర్ ఎవరైతే ఉన్నారో తన ఇంటర్వ్యూలో అయితే చెప్పాడు. అలాంటప్పుడు మన మోహన్ బాబు యూనివర్సిటీ నుంచి వచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరికి వెళ్తున్నాయి? దుబాయ్కి ఏమైనా పోతున్నాయా? మన మంచు విష్ణు దుబాయ్లో ఏమైనా ఆస్తులు ఏమైనా పోగు చేసుకుంటున్నాడా అనేది ఒక చిన్న డౌట్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ రాజీ వాళ్ళు పడట్లేదు అనదానికి ఇంకొక పాయింట్ కూడా అయితే రైజ్ చేయడం అయితే జరిగింది. అదేం పాయింట్, ఇక్కడ ఒక వీడియో అయితే చూద్దాం.
ఇంతకీ నీకేం కావాలరా?
బలవంతంగా తన్ని కొట్టి చంపుతాన్ని బెదిరించి నేను తెచ్చిచ్చిన 43 దస్తావేజులు నాకు కావాలి స్వామి.
బసవా, కాలు దువ్వుతుండావా?
ఏయ్, నీ కాలు దువ్వాలనుకుంటే అడుగు పెట్టగానే నీ తల నరికి నీ పెళ్ళాం ఒళ్ళో వేసేవాడు. నా ఆలి చెప్పింది కాబట్టి గొడవలు మాని చేసిన పాపం కడిగేసుకుందామని వచ్చా.
చూశారు కదా, ఇక్కడ 43 డాక్యుమెంట్స్ అనే ఒక్క వర్డ్ అయితే రిలీజ్ అయింది. అంటే మోహన్ బాబు కాలేజీలో ఒక చిన్న పాయింట్ ఏదో జరిగింది మొత్తానికి. సో ఆ డాక్యుమెంట్స్ మన మోహన్ బాబు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మొత్తానికి అవి యూనివర్సిటీ డాక్యుమెంట్స్, లేకపోతే ప్రాఫిట్ డాక్యుమెంట్స్, లేకపోతే ఇంకెవరికైనా హెల్ప్ చేస్తా అన్నాడో మన మంచు మనోజ్, ఎవరికైనా సపోర్ట్ చేస్తా అన్నాడో, ఎవరికైనా హెల్ప్ చేస్తా అన్నాడో, ఏది కూడా మనకి తెలియదు. ఒక్క 43 డాక్యుమెంట్స్ అని మాత్రమే తెలుసు. ఆ వీడియో మనం ఇప్పుడు చూసాం కదా, ఏదైతే రిలీజ్ అయిందో అది ఒక్కటి మాత్రం మన మంచు మనోజ్ షేర్ చేశాడు. దీని వెనక ఏదో ఉంది, ఒక రీజన్ ఉంది.
అంటే వీళ్ళందరూ మంచు ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఏదో కుట్ర పడినట్టయితే మనకైతే డౌట్ వస్తుంది. సో దాన్ని మన మంచు మనోజ్ నేను అప్రూవర్గా మారుతున్నాను అని అయితే సిగ్నల్ అయితే ఇవ్వడం కూడా జరిగిందన్నమాట అది. సో ఇక్కడ ఫైనల్గా వీళ్ళ పరువు నిలబడాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు సమస్యలు తగ్గించుకోవాలి. సమస్యలు అయితే వీళ్ళ ఫ్యామిలీలో చాలా ఉన్నాయి. అందుకనే ఏ పెద్దవాళ్ళు కూడా సరే, మన చిరంజీవి, బాలకృష్ణ, ఇంకా మోహన్ లాల్ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అంటే మన విష్ణు చెప్పినట్టు చాలా పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి వీళ్ళ ఇష్యూ సాల్వ్ చేయొచ్చు కదా. మన మోహన్ బాబులో ఇష్యూ సాల్వ్ చేసేటప్పుడు వీళ్ళు చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారు అంటే సమస్యలు చాలా ఉన్నాయి, చాలా కొని తెచ్చుకున్నారు వీళ్ళు. పరువు నిలవన మంట కలిసిపోయింది అంతే. ఒక నెల రోజుల నుంచి మంచు ఫ్యామిలీ వార్ అంతే, అస్సలు మండిపోతుంది అంతే. వాళ్ళ ఒక్కరికొకరు సంబంధం లేకుండా ఉంది. సో ఇలాంటి టైంలో ఏం జరుగుద్దో మనకైతే తెలియదు. సో ఖచ్చితంగా మన ఫ్యూచర్లో వీళ్ళ గొడవలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియో అయితే మేము వచ్చేస్తాను. Thank you, bye bye.